నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఏఐసిసి ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ కొత్త దేవత వచ్చి కూర్చుంది. కొత్త దేవత ఎందుకంటున్నానంటే పాత దేవత మొన్నటిదాకా మరి దీపాదాస్ మున్షి ఈ తెలంగాణ రాష్ట్ర పిసిసికి ఇన్ఛార్జిగా ఉన్నారు. మల్లికార్జున ఖర్గే జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆయన అనుమతితో కేసీ వేణుగోపాల్ గారు ఈ ఆర్డర్ని రిలీజ్ చేశారు. సరే, ఇంకో ఇన్ఛార్జి, కొత్త ఇన్ఛార్జి వచ్చినట్లు లెక్క. దీపాదాస్ మున్షికి ఒక తెలంగాణ కేరళ బాధ్యత నుంచి తప్పించారు. ఈ మొత్తం సిల్సిలా చూసుకుంటే ఇన్ఛార్జీలు ఏం చేస్తారంటే, ఇన్ఛార్జీలు మనకు ప్రత్యక్షంగా సంబంధం ఉండకపోవచ్చు, కానీ రాష్ట్ర పార్టీ కార్యకలాపాలు ఎట్లా నడుస్తున్నాయి, ప్రభుత్వం ఉంటే ప్రభుత్వం కూడా ఎట్లా చేస్తున్నది, ఈ రెండింటి మధ్యన సమన్వయం ఉందా లేదా పార్టీకి ప్రభుత్వాలకు, దాంతోపాటు ఏఐసిసికి ఎప్పటికప్పుడు నివేదికలు సమర్పించడం. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ యాక్సెస్ లేనప్పుడు ఉదాహరణకు పిసిసి అధ్యక్షుడికి, టీపీసీసీ అధ్యక్షుడికి, ఎవరైనా ఏ రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్రం అధ్యక్షుడికి ఆ కార్యవర్గానికి అనుసంధానం ఉందా లేదా, కార్యకర్తల మనోభావాలు ఎట్లా ఉన్నాయి, తర్వాత ప్రభుత్వానికి పార్టీకి ఉన్న అనుబంధం ఎట్లా ఉన్నది అనే దాని మీద ఎప్పటికప్పుడు పరిశీలించి దాని నివేదిక అందజేస్తారు. పనితీరు గురించి, అటు పార్టీ పనితీరు గురించి, ఒకవేళ వాళ్ళ పార్టీ ప్రభుత్వంలో ఉంటే వాళ్ళ పనితీరు గురించి కూడా వాళ్ళు చేస్తారు. చేయాల్సింది ఇదే. ఎప్పటి నుంచో మనం చూస్తే దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు కూడా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు కూడా మరి రాజశేఖర రెడ్డి గారి హయాంలో మరి ఈయన కొత్త ముఖ్యమంత్రి, పెద్దగా అనుభవం లేదు, కానీ అప్పుడు మనకు దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు కూడా ఈ తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసిన వాళ్ళు ఉన్నారు. కనుక అప్పుడు కూడా దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళ మీద, అనుభవజ్ఞుల మీద కూడా రాజశేఖర రెడ్డికి అనుకూలంగా ఉన్నారని విమర్శ వచ్చింది. తర్వాత మార్చారు, రకరకాలు ఉన్నాయి. ఇన్ఛార్జీల విషయంలో ఎప్పటికప్పుడు ఒక రెండేళ్ళు కానీ పాత పడతారు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఈ రెండేళ్లలో ఇక్కడ తెలంగాణలో జరిగింది ఏంటంటే నలుగురు దాదాపు 2023-24 చూస్తే 2.5 ఏళ్లలో నలుగురు ఇన్ఛార్జీలు మారిండ్రు. మొదట్లో మాణిక్యం ఠాగూర్, తర్వాత మాణిక్రావు ఠాక్రే, వాళ్ళిద్దరైతే కొద్ది రోజుల్లో 6-7 నెలల్లో మారిండ్రు. తర్వాత దీపాదాస్ మున్షి మాత్రం ఎన్నికల్లో గెలిచిన తర్వాత, పార్టీ గెలిచిన తర్వాత తెలంగాణకు నియామకం అయినరు. ఆమె మీద కూడా చాలా సంతృప్తి ఉండే, ఎందుకంటే ఆమె హైదరాబాద్లో ఎక్కువ కాలం గడిపింది, ఎక్కువ కాలం పార్టీ కార్యకలాపాలు పాల్గొన్నది. ఓ రకంగా చెప్పాలంటే అందరి ఫోటోల మధ్యన పెద్ద బొట్టుతో ఆమె కనపడితే చాలామంది ఈమెవర్రా అని అనుకునేవాళ్ళు. అంటే ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో కాదు కానీ పార్టీ కార్యక్రమంలో ఆమె ముందుండి నడిపించింది. ఓ రకంగా చెప్పాలంటే అంటే రేవంత్ రెడ్డి గారే ప్రధాన మన ముఖ్యమంత్రిగా, అట్లాగే టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నంతకాలం రెండు పదవులు ఆయనకే ఉన్నాయి కనుక ఒక రకంగా చెప్పాలంటే పీసీసీ అధ్యక్షుడు లేని లోటును ఆమె తీర్చింది అని మాట అంటారు. నిజమే. ఎందుకంటే మీరు చూడండి, ఏ మీటింగ్లో పార్టీ మీటింగ్ చూస్తే దీపాదాస్ మున్షి బొద్దుగా లావుగా ఉన్నా కూడా ఆమె పెద్ద బొట్టు పెట్టుకొని హుందాగా ఉండేది ఆమె. ఆ రకంగా ఆమె కనపడేది మనకు. అంటే ముఖ్యమంత్రి పక్కన ఖచ్చితంగా కనపడేది. ఒక రకంగా చెప్పండి, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మధ్యన ఆమె పార్టీ వ్యవహారాలు చూసే క్రమంలో పాల్గొనేది. మహేష్ కుమార్ గౌడ్ గారు ఎప్పుడైతే టీపీసీసీ అధ్యక్షుడిగా వచ్చిండో ఆ తర్వాత కూడా కార్యక్రమాలు నడిపించే క్రమం జరిగింది. కానీ అంతకుముందు కొంచెం బాగా విమర్శలు ఎదుర్కొంది. చాలామంది కింది స్థాయి కార్యకర్తలు కూడా ఢిల్లీ దాకా పోయి ఆమె ఎవరికి అందుబాటులో ఉంటుంది, ఉన్నా కూడా కొందరికి అందుబాటులో ఉంటుందని, పెద్దరికి సహాయం చేస్తుందని, మా విమర్శలను కనీసం మా ఆవేదనను పట్టించుకోవడం లేదు అనే మాట మరి మంత్రుల స్థాయి వాళ్ళు కూడా కొందరు అక్కడికి వెళ్ళి మరి ఫిర్యాదు చేశారంటున్నారు. అంతర్గత వ్యవహారం కావచ్చు కానీ ప్రైవేట్ వ్యవహారం అయితే కాదు కదా, పార్టీ ప్రైవేట్ వ్యవహారం అయితే కాదు కదా. అందుకని మొత్తం మీద మరి మీనాక్షి నటరాజన్ ఆమె కూడా మధ్యప్రదేశ్లో రాజస్థాన్లో పుట్టిన మధ్యప్రదేశ్ రాజకీయ జీవితం ఉన్నది. మరి 51 ఏళ్ల వరకు రాజకీయాల్లో ప్రారంభ వయసు అంటారు. కానీ ఇప్పటికే ఏఐసిసి మహిళా విభాగానికి పనిచేసింది ఆమె. 2009లో పార్లమెంట్ సభ్యుడిగా గెలిచింది. 14, 19లో ఓడిపోయింది. మనకు 9లో గెలిచింది ఆమె. 9లో గెలిచిందంటే ఆల్మోస్ట్ ఆల్ లోక్సభ సభ్యురాలుగా 25 సంవత్సరాలు దాటగానే గెలిచినట్టే, యువతిగా గెలిచినట్టే లెక్క. ఆమె అట్లాగే రాహుల్ గాంధీ కూడా చాలా మా దగ్గర అని అంటున్నారు. కనుక తనదైన మనిషిని పెట్టుకునే క్రమం చూశారు. ఎందుకంటే కొన్ని అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితి వేరుగా ఉంటుంది, అధికారంలో లేని రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితి వేరుగా ఉంటుంది. అధికారంలో లేని రాష్ట్రాల్లోనేమో పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎట్లా సమన్వయం సాధించాలి, అక్కడి పార్టీకును ప్రజలకు మధ్యన ఎట్లా ఉండాలి, పార్టీకును దేశ అధ్యక్షుడికి లేకుంటే మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఎట్లా అనుసంధానం ఉండాలని దాని మీద పనిచేస్తే అధికారంలో ఉన్న పార్టీకి మరింత బాధ్యత ఎక్కువ ఉంటుంది. కనుక అధికారంలో ఉన్న పార్టీకి అందరినీ కలుపుకోపోవాలి, ఎట్లా అందరినీ అకామిడేట్ చేసుకోవాలి, వీటిలో ఏమైనా పొరపాటు జరిగితే అధిష్టాన వర్గం దృష్టికి ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకుపోవాలి. వీటి మీద కొంచెం ఎక్కువ గురుతర బాధ్యత ఎక్కువ ఉంటుంది. కానీ సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి. అధికారంలో లేని పార్టీ విషయంలోకి వస్తే, రాష్ట్రాల విషయానికి వస్తే పెద్దగా ఈ గొడవలు ఉండవు. అధికారంలోకి ఎట్లా రావాలని మాత్రమే ప్రయత్నం చేస్తుంటారు. అధికారంలో ఉన్న దాంట్లో లుకలుకలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యమంత్రి మీద అసంతృప్తి ఉండొచ్చు కొందరికి, లేకపోతే రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడి మీద అసంతృప్తి ఉండొచ్చు. ఇవన్నింటినీ కూడా బేరీజు వేసుకొని ఎప్పటికప్పుడు ఇద్దరి మధ్యన సమన్వయం సాధించాలి. లేకపోతే అధిష్టాన వర్గం దృష్టికి ఈ సమస్య ఉంది అంటే క్యాన్సర్ పుండు ఉన్నది, దీన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దాని మీద అధిష్టాన వర్గాన్ని నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. కనుక గురుతరమైన బాధ్యతని తక్కువదేం కాదు. ఈ మీనాక్షి నటరాజన్ దానికి సమర్థురాలైన నాయకురాలే అని చెప్పి రాహుల్ గాంధీ నియమించారని నేను అనుకుంటున్నాను. ఆమె సాదాసీదా మనిషి అనుకుంటున్నారు. కొంచెం దీపాదాస్ మున్షి కొంచెం అహంభావం లేకుంటే అట్లా వ్యవహరించారనే విమర్శ ఆమె మీద ఉంది ఎక్కువ. కానీ ఈమె అట్లా కాదు, కార్యకర్త స్థాయి నుంచి వచ్చిండ్రు. ఒక మంచి అవగాహన ఉంది పార్టీ మీద అంటున్నారు. కనుక మరి ఈమె హయాంలో మరి పార్టీ అధ్యక్షుడు జోడుగుర్రాలు, ఎప్పుడైనా ముఖ్యమంత్రి అధ్యక్షుడు జోడుగుర్రాలను సమతుల్యం చేయడంలో మరి ఆమె అనుభవం పనికొస్తుందా? ఎందుకంటే ఇద్దరు కూడా ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఈ పిసిసి అధ్యక్షుడు ఆమె కంటే వయసులో పెద్దవాళ్ళు, అనుభవంలో కాకపోవచ్చు. ఎందుకంటే 2009 అంటే 2009 కన్నా ముందే మనకు రేవంత్ రెడ్డి గారు కూడా 25 ఏళ్ల రాజకీయం తక్కువదేం కాదు. కనుక ఇవన్నీ చూసుకుంటే ఏఐసిసికి నమ్మకమైన వ్యక్తిని పెట్టుకున్నారు. ఇప్పుడు రేపు పొద్దున ఇక్కడి నుంచి ఇన్ఛార్జ్ కొన్ని పనులు కూడా అంటే పార్టీకి కావాల్సిన ఆర్థిక వనరులు కూడా అధికారంలో ఉన్న రాష్ట్రాల నుంచి తీసుకుంటారని ఒకటి ఉన్నది కూడా, అంటే అది కూడా సమన్వయం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే ఇప్పుడు పాడి బర్రెనే పాలిస్తుంది, అధికారంలో లేని పార్టీకి మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, అధికారంలో ఉన్న పార్టీ దగ్గర నుంచి పార్టీ తీసుకుంటుంటుంది. కనుక ఇది కూడా చూసుకుంటే మరి ఆ బాధ్యతలను మరి మీనాక్షి నటరాజన్ బాగానే నిర్వహిస్తుందని నేను అనుకుంటున్నాను. దీనిలో కొత్త వాళ్ళు రాగానే ఆహ్వానించడం వేరే ఉంటుంది, ఒక 6 నెలల తర్వాత పనితీరు తెలుస్తుంది, దాంతోపాటు సంవత్సరం తర్వాత విమర్శలు మొదలవుతాయి, అప్పటికి కానీ చెప్పలేం. కనుక ఇప్పుడు 2.5 ఏళ్లలో నలుగురు పిసిసి పరిశీలకులు మార్చిన ప్రభుత్వ పార్టీ ఇప్పుడు మరి ఈమెను ఓ 2 సంవత్సరాలు ఉంచుతుందా? గతంలో లాగా దిగ్విజయ్ సింగ్ అయితే చాలా రోజులు పనిచేశారు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పిసిసి ఇన్ఛార్జ్గా, మనకి అట్లా ఉంటారా అని చూడాలి. ఆమె పనితీరుని బట్టి దాన్ని వీళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని బట్టి ఈ రెండింటి మధ్యన నమ్మకం ఉంచిన రాహుల్ గాంధీ ఆయన ఇష్టాన్ని బట్టి వీరు కొనసాగుతారని నేను అనుకుంటున్నాను. నమస్కారం.